Suresh Kochattil గారు, ఇప్పుడు అందరి నోట హిడ్మా మాట, ఎందుకంటే ఆపరేషన్ కగారా అన్నది మనకి March thirty first two thousand twenty six headline, అదొక డెడ్ లైన్ కింద అమిత్ షా గారు చెప్పడం జరిగింది. అంటే అసలు మొత్తం తుడిచేస్తాము, ఎవరు ఉండరు, నక్సలైట్లు అన్న వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేశారు. అక్కడ దాకా ఎందుకు, ఈ మంత్ ఎండింగ్కే క్లియర్ అయిపోతుంది అంటున్నారు. నిజంగా ఆపరేషన్ కగారా వల్ల మొత్తము సమస్య క్లియర్ అయిపోతుంది అంటారా? ఈ హిడ్మా అని ఎంత ఈజీగా ఎలా దొరికేశాడండి తను?
అవునండి.
అలా ఎలా ఇదంతా పక్కా ప్లాన్, ఎక్కడో దొరికితే తీసుకొచ్చి ఇక్కడ ఆయన్ని హతమార్చారు అని కూడా వింటున్నాము.
మల్లోజీ కొన్ని కొన్ని మాటలు మనం మాట్లాడకూడదు, కొన్ని డిప్లొమాటిక్గా అవాయిడ్ చేయాలి. తెలిసినప్పుడు కూడా నేను కొన్ని మాటలు చెప్పలేను.
ఓకే then,
నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు, నేను స్టూడియోలో వెళ్ళి డిబేట్ చేసి కొంత ఎక్స్ పోలీస్ ఆఫీసర్స్తో మాట్లాడినప్పుడు ఆ మాటలు మనం మనం దగ్గర ఉంచుకోవాలి, పబ్లిక్ కన్సంప్షన్ చెప్పకూడదు.
అంతే చెప్పకూడదు. ఓకే then, okay
encounter అనేది మన అందరికి తెలిసిందే, మోస్ట్లీ ఫేక్ ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. దిశ మర్డర్ కేసు జరిగినప్పుడు ముగ్గురు పట్టుకున్నారు, వాళ్ళు ఏమైంది సంగతి
obviously సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాం అని చెప్పి చూపించి పంపించి లేపేశారు.
అంతే. ఎందుకంటే వాళ్ళని కోర్టు తీసుకెళ్ళారు, రెండు సంవత్సరాల తర్వాత రోడ్డు మీద తిరుగుతాడు ఫ్రీగా.
అవును.
పోయింది ఆ అమ్మాయికి పోయింది, వాళ్ళ ఫ్యామిలీకి పోయింది. చూస్తున్నాడు, ఇది మన జ్యుడిషియల్ సిస్టమ్ ప్రాబ్లం అనమాట.
అవును.
నక్సలైట్స్ని ఎవడన్నా తీసుకొచ్చి కోర్టులో ప్రాసిక్యూట్ చేయగలరా? చేయలేరు. ఇది నక్సలిజం అని మొదలైంది నక్సల్ బారీలో, వెస్ట్ బెంగాల్, మనకు తెలిసిందే.
అవును.
First communist elected communist government in the world కేరళలో ఫామ్ అయింది, ఈఎంఎస్ నంబూద్రిపాడ్. ఈ రెండు చోట్లలో ఎక్కడైనా నక్సలైట్స్ ఉన్నారా? లేరు. ఎందుకంటే ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ చాలా క్రూషియల్ ఉంది. అంటే ఒక జమీందార్ దగ్గర వెయ్యి ఏకర్లు ఐదు వందల ఏకర్లు పెట్టుకుని కూర్చుంటే పక్కన ఒక పేదోడికి ఒక రెండు వందల గజాలు కూడా లేవు వాళ్ళ పొలం పని పని చేసుకోవడానికి. సో అది చూసి మన దగ్గర ఇప్పుడు నేను ఉస్మానియాలో చదివినప్పుడు I'm talking of nineteen eighty three, eighty two eighty three, ఆ టైంలో అక్కడ పీడిఎస్యు, ఆర్ఎస్యు అని చెప్పి వీళ్ళ నక్సలైట్ అవుట్ఫిట్స్ ఫ్రంట్ ఆర్గనైజేషన్ ఉంటుండే, students union, radical students union అని చెప్పి. వాళ్ళ పని ఏంటంటే ఇట్లాంటి అబ్బాయిల్ని చూసుకుంటారు వాళ్ళు, మోస్ట్లీ అబ్బాయిలు. అమ్మాయిలు ఆ టైంలో అంతా యాక్టివ్ లేరు. ఇంజనీరింగ్ నుంచి పాస్ అయిన వాళ్ళని తీసుకొచ్చి పేదోళ్ళు ఉంటారు, వాళ్ళని చూడరా నువ్వేం చేస్తావు, నీకేం ఉద్యోగం రాదు, ఆ టైంలో ఏం లేదు కదా, IT లేదు, ఏం లేదు ఆ టైం, నువ్వు ఇంత చదువుకున్నా అక్కడ చూడు, ఆడు చూడు పెద్ద కాంట్రాక్టర్, వాడు చూడు ఐదంతల బిల్డింగ్ కట్టుకున్నాడు, పది కార్లు ఉన్నాయి, ఇంతమంది పని పని మనుషులు పని చేస్తున్నారు వాడి ఇంట్లో, నీ దగ్గర ఏముంది, నువ్వు గుడిసెలో ఉంటున్నావు అని చెప్పి ఒక క్లాస్ ఎనిమి కాన్సెప్ట్ తీసుకొచ్చి వాని చేతిలో తుపాకీ ఇచ్చేస్తారు.
అవును అవును.
వాడు నక్సలైజం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అన్ని వీళ్ళందరూ మీరు ఇప్పుడు చనిపోయి మల్లోజీ వేణుగోపాల్ బయటకు వచ్చి సరెండర్ చేసా కానీ దానికన్నా ముందున్న చాలామంది వాళ్ళ దాంట్లో చనిపోయిన వాళ్ళు చాలామంది ఎయిటీ త్రీ ఎయిటీ టూలో వాళ్ళ ఊరు ఇడిసేసి వెళ్ళిపోయిన మనుషులు. అప్పుడు ఇట్లాంటి నక్సలైట్ మూమెంట్ని ఇప్పుడు ఏమైందంటే సుక్మా కానీ బస్తర్ కానీ కంకేర్ లాంటి ఏరియా ఛత్తీస్గఢ్లో డెవలప్మెంట్ ఇప్పుడు బయట వచ్చింది. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఫస్ట్ బస్ సుక్మాకి వెళ్ళింది మొన్న ఒక ఆరు నెలల ముందు.
ఓ బా
ఫస్ట్ బస్, వాళ్ళు అప్పుడు దాకా బస్సు చూడలేదు ట్రైబల్స్. వాళ్ళకి ఎవరు చీఫ్ మినిస్టరో ఎవరో ప్రైమ్ మినిస్టర్ వాళ్ళకి ఏం తెలియదు, మొత్తం కట్ ఆఫ్ చేసేసారు నక్సలైట్స్. మిమ్మల్ని మీదంతా మేము చూసుకుంటాం, రాబిన్హుడ్ కాన్సెప్ట్ లాగా మైనింగ్ కంపెనీల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వీళ్ళకి
ఓకే. అదే ఉన్నోడి దగ్గర కొట్టాలి, లేనోడికి పెట్టాలి.
అది. కానీ డెవలప్మెంట్ ఏ రోజు వచ్చిందో ఆ రోజు నుంచి మొదలు రెండు వేల పద్నాలుగు నుంచి గేమ్ మారిపోయింది. దీనికన్నా ముందు గుర్తుంది, దంతేవాడలో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ పర్సనల్ని చంపిన మనిషి హిద్మా.
ఓకే.
డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు, పెద్ద అంబుష్ ఉండేది.
అవును, అవును.
దాని తర్వాత ఇరవై ఐదు మంది కాంగ్రెస్ లీడర్లని చంపారు వీళ్ళు ఒక అంబుష్లో. అక్కడున్న deputy Congress chief, Chhattisgarh Congress chief, వీళ్ళందరినీ చంపేశారు ఒక అంబుష్లో. దాంట్లో విద్యాచరణ్ శుక్లా గారు కూడా గాయమైంది, దాని తర్వాత ఆయన చనిపోయిన కొన్ని రోజుల తర్వాత. ఇట్లాంటి పరిస్థితి. దాని తర్వాత నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో మళ్ళీ ఒక ఇరవై ఐదు ఇరవై ఒక్క మంది arm C R P F battalion, state battalion వాళ్ళని కొట్టి ఇరవై ఒక మంది చంపేశారు. ఇదే హిద్మా. సో ఆయన క్యాప్చర్ చాలా ఎసెన్షియల్ ఉండే. దానికోసం అమిత్ షా గారు నవంబర్ థర్టీ డెడ్ లైన్ పెట్టారు. చాలా ఇంపార్టెంట్ ఒక పని. ఒకటి డెవలప్మెంట్, నేను చెప్పాను చూడండి, చిన్న చిన్న హాస్పిటల్ సెటప్ చేయడం, స్కూళ్ళు సెటప్ చేయడం ఆ ట్రైబల్ ఏరియాస్లో, అది చాలా ఇంపార్టెంట్. అది జరగలేదు, అది తప్పు మనదే, వాళ్ళకి తిండి లేదు, ఏం లేదు, రేషన్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు.
మనదే తప్పు.
ఇది అప్పుడు అన్ని పోతున్నాయి లోపలికి. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, ఈ రోడ్లు
వైద్య సదుపాయాలు కూడా ఉండవు. చాలా గ్రా గిరిజన ప్రాంతాల ప్రజలు హాస్పిటల్కి వెళ్ళాలంటే పాపం డోలీ కట్టుకుని, ఆ గర్భిణీ స్త్రీలను కూడా అందులో పెట్టుకుని, లేదంటే హాస్పిటల్స్ తీసుకెళ్ళి చాలా పాపం మోసుకుంటూ వెళ్తారు.
నల్లమల
ఆ వాగులు, వంకలు, రాళ్ళు, రప్పలు ఎక్కి దిగి అలాంటి స్టోరీస్ చూస్తున్నప్పుడు చాలా
మన్ననూరు, మీరు మన్ననూరుకి వెళ్ళండి, నల్లమల ఎంట్రన్స్ లో ఉంటుంది. అక్కడ రాత్రిపూట బండాన్ని ఆపుతారు వాళ్ళు. అక్కడ నేను ఒక టైంలో వెళ్ళి ఇట్లనే నా స్టోరీస్ చేసుకుంటూ పోతే మన్ననూరులో ఒక చిన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ దొరికింది నాకు.
ఓకే.
డాక్టర్ అయితే లేడు కానీ నర్స్ ఒకటి ఉంది. ఇక చాలామంది పేదోళ్ళు వచ్చి వాళ్ళు మందులు తీసుకెళ్తున్నారు, ఆమెనే ఇంజక్షన్లు ఇస్తుంది, ఆమెనే మందులు ఇస్తుంది, అన్ని చేస్తున్నారు, అంటే అంటే డాక్టర్ వస్తారు వారానికి ఒక వారానికి, ఎందుకంటే ఆ ఏరియాలో వెళ్ళి పని చేయడం అంటే చాలా కష్టం.
ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది.
నల్లమలలో. నల్లమల ఒక టైంలో హాట్ బెడ్ ఉంటుంది, నక్సలిజం ఉంది. అక్కడే కదా వీళ్ళందరూ. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడున్న గణపతి గారు ఇప్పుడు నేపాల్ ఉంది అంటున్నారు, ఆయనకు చాలా వయసు అయిపోయింది, ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్. రామకృష్ణ గారు అయితే పోయారు. నక్సల్ మూమెంట్లో టాప్ లీడర్స్ అంతా అక్కడే ఉండే ముందు నల్లమలలో.
అవునండి.
దాని తర్వాతనే వీళ్ళు ఛత్తీస్గఢ్ వైపు మళ్ళీ దండకారణ్య బెల్ట్ అంటారు. వీళ్ళు ఎప్పుడు చెప్తారు చాలా ఫేమస్ దండకారణ్య బెల్ట్ అంటే నేపాల్ నుంచి, అంటే బీహార్ నుంచి మొదలై తెలంగాణ దాకా వచ్చేది. సో ఎప్పుడు చెప్తారు పశుపతి నుంచి తిరుపతి అని చెప్తారు.
అబో, పశుపతి టు
తిరుపతి, అది ఉంటే నక్సలైట్ బెల్ట్ అనమాట. ఇప్పుడు బీహార్ అవుట్, బీహార్లో ఎవరు లేరు. జార్ఖండ్ కూడా చాలా మటుకు వైప్ అవుట్ చేసేసారు.
ఛత్తీస్గఢ్లో కూడా చాలా
రెండు మూడు వందల పద్దెనిమిది డిస్ట్రిక్ట్ నక్సలైట్ అఫెక్టెడ్ ఉండే అమిత్ షా గారు టేక్ ఓవర్ చేస్తున్నారు రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు అది ఆరుకి తగ్గింది, just six districts complete wipe out చేస్తున్నారు. సో దేనికి ఫస్ట్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ చాలా ఇంపార్టెంట్. సో పోలీసు వాళ్ళకి ఏం చేస్తారంటే కోట్లలో ఒక బడ్జెట్ ఉంటుంది, కోట్లు కోట్లు ఉంటుంది, లక్షలు అయితే ఉంటుంది డెఫినెట్గా. ఒక్కొక్క ఏరియా I D I G కానివ్వండి, లేకుంటే ఎస్పీ కానివ్వండి, వాళ్ళకి ఇస్తారు. ఎస్పెషల్లీ ఆపరేషన్స్ లేని వాళ్ళు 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 దాన్ని హ్యూమన్ ఇంటెలిజెన్స్ కోసం వాడుకుంటారు.
ఉమ్,
ఒకరిని పిలిచి, అరే ఊరోని పిలిచి, అరే తీసుకోరా, ఆయనకి ఇరవై ఐదు వేలు ఇస్తేనే పెద్ద అమౌంట్, తీసుకొని అరే ఎక్కడున్నా తీసుకో తీసుకెళ్ళని చెప్తారు.
ఉమ్, ఉమ్,
రేపు అడుగుతారు, అరే ఎవరున్నారు ఇక్కడ? సార్ నేను రాత్రి బియ్యం కోసం వచ్చింది సార్, వాళ్ళు అడవిలో ఉన్నారు సార్ అంటారు. ఎంతమంది అంటారు, చెప్తాడు ఇంతమంది ఉన్నారని.
ఉమ్,
అచ్చా రైట్ రైట్ అంటే వీళ్ళు ప్లానింగ్ చేసుకుంటారు దాన్ని బట్టి. సో హ్యూమన్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి నల్లమల నుంచి మొత్తం వైపౌట్ చేసిన తర్వాత వీళ్ళందరూ ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళారు. అక్కడ డెవలప్మెంట్ అస్సలు జరగలేదు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు కూడా మీరు చూడండి, ఛత్తీస్గఢ్లో డెవలప్మెంట్ జరిగిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్ లేనియర్ వాళ్ళు, ఎందుకంటే రోడ్ వేస్తే మీకు డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది.
అవును.
ఈ రోడ్ కాంట్రాక్టర్స్ మీద దాడి చేయడం, జేసీబీలు తగలబెట్టడం వీళ్ళ ముందు పని ఉండే వీళ్ళది.
ఓకే.
అదే రోడ్డు కింద ఇప్పుడు మీరు అలిపిరిలు చూసినట్లు చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన దాడి లాగానే వీళ్ళు మైన్స్ యూజ్ చేసి బ్లాస్ట్ చేస్తుండే.
అవును, మైనింగ్స్ పె ఉమ్, అవును.
దాని మించి ఎవరైనా వెళ్తే వాళ్ళు పది మంది పోతారు అట్లనే.
అవును.
అట్లా జరిగేది ఆ ప్లేస్లో. ఇప్పుడు ఏం చేశారంటే అమిత్ షా గారు వచ్చిన తర్వాత సిఆర్పిఎఫ్ కోబ్రా బెటాలియన్ ఒకటి, మన వైపు గ్రే హౌండ్స్ ఉంది, ఇంకోవైపు ఆక్టోపస్ ఉంది.
ఉమ్, ఉమ్,
సో మహారాష్ట్ర గద్రిచోలి నుంచి ఇక్కడ కంకేర్ దాకా, కంకేర్, సుక్మా, బస్తర్ ఏరియాస్ అంతా నక్సలైట్ ప్రోన్ ఏరియా ఉండే.
ఉమ్,
ఇప్పుడు మీరు గడ్డిచోలి చూడండి, మన ఫడ్నవీస్ గారు వెళ్ళి ఫౌండేషన్ స్టోన్ వేశారు అక్కడ చాలా మంది ప్రాజెక్ట్స్కి.
ఉమ్, ఓకే.
ఇప్పుడు దాకా జరగలేదు. ముఖ్యమంత్రి పోయి ఒక చిన్న మినిస్టర్ కూడా పోతుండే అక్కడ ముందు, ఇప్పుడు ముఖ్యమంత్రి వెళ్తున్నారు.
ఉమ్,
ఇక్కడ Chhattisgarh deputy chief minister Hidma ఇంటికి వెళ్ళి ఒక రెండు నెలల ముందే వాళ్ళ అమ్మగారితో మాట్లాడి ఒక మెసేజ్ రికార్డ్ చేసి పంపించారు అందరికీ, వాట్సాప్ గ్రూప్స్లో అన్నీ పంపించారు.
ఉమ్,
సరెండర్ చేయమని చెప్పి వాళ్ళ అమ్మగారు అపీల్ చేస్తున్నారు.
ఉమ్,
నువ్వు ఎనభైకి వెళ్ళిపోయినా, ఎనభైలో వాడు పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడు వెళ్ళిండు అక్కడ జంగిల్స్లో, ఇప్పుడు నువ్వు రా ఇంటికి వచ్చి మంచిగా ఉండదు.
ఉమ్, హిడ్మా. ఉమ్,
ఎందుకంటే సరెండర్ చేసే వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నారు గవర్నమెంట్, ఇల్లు కట్టిస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, చిన్న చిన్న వ్యవసాయం చేసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు వీళ్ళందరికీ అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది చూసి చాలామంది సరెండర్ అవుతున్నారు. వింటున్న ఒక రోజు రెండు వందల మంది మూడు వందల మంది సరెండర్ అవుతున్నారు.
అవును.
ఇప్పుడు కూడా హిడ్మా చనిపోయిన దాంట్లో పెద్ద స్టోరీ ఉంది. ఎందుకంటే వీళ్ళకి లోవర్ లెవెల్ ఇప్పుడు ఎవరు దొరకట్లేదు. ముందు ఉస్మానియా కానీ కాకతీయ కానీ ఆర్ఈసీ వరంగల్ ఉండే ముందు, ఇప్పుడు ఎన్ఐటి వరంగల్, అక్కడి నుంచి వీళ్ళు ఇంజనీర్లు తీసుకెళ్తుండే బాంబులు తయారు చేయడం.
ఉమ్, ఉమ్,
నిన్న కూడా ఒక మెయిన్ మనిషిని చంపేశారు, who suppose to be the bomb maker of People's War Group, అంటే సిపిఐ మావోయిస్ట్.
ఓకే. ఓకే.
సో అట్లాంటి పరిస్థితుల్లో లోవర్ లెవెల్లో వీళ్ళకి వర్క్ వీళ్ళు దొరకట్లేదు. ముందు ముందు చాలా సప్లై ఉంటుండే ఈ రూరల్ ఏరియాస్ నుంచి స్టూడెంట్స్ని వీళ్ళందరూ వాడుకుంటుండే.
ఉమ్, అవును, స్టూడెంట్స్ని వాళ్ళు మార్చుకునేవారు.
ఇప్పుడు లేరు.
ఉమ్,
స్టూడెంట్ వాళ్ళకు ఉద్యోగం కావాలి, వాడంటే నేను అడవిలో ఉండను, చెరువుల నుంచి నీళ్ళు తాగాలి, నాకు మినరల్ వాటర్ బాటిల్ నుంచి తాగాలి, నాకు ఎయిర్ కండిషన్ రూమ్ కావాలి, నాకు ల్యాప్టాప్ కావాలంటాడు.
అవును. ఉమ్, అవును. మార్పు వచ్చింది, యువతలో మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది. సో వాళ్ళకి బాటమ్ లెవెల్లో దొరకట్లేదు ఎవరు.
ఉమ్,
దాంతో ఏమైపోతుందంటే వీళ్ళు టాప్ హెవీ అయిపోయారు. ఒక టైంలో సెంట్రల్ కమిటీలో నలభై రెండు మంది ఉండే ప్లటూన్ కమాండర్స్ అందరు కలిపి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పద్ పన్నెండు మంది కూడా లేరు, అందరు ముసలోళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తిప్పరి తిరుపతి తిరుపతి అని చెప్పుకున్నారు, he suppose be the next chief.
um, Okay.
కానీ ఆయన ఉంటాడో లేదో తెలియదు, ఎందుకంటే ఈ పేరు తెలియగానే కొట్టేస్తారు పోలీసు వాళ్ళు వెళ్ళి. అదే జరుగుతుంది.
అవును అవును అవును.
హిడ్మా రీప్లేస్ చేస్తారు అనుకున్నారు, కానీ హిడ్మా కూడా దాని ముందు హిద్మాని కూడా వీళ్ళు టార్గెట్ చేసుకున్నారు.
ఉమ్,
హిడ్మా డిఫరెన్స్ ఏంటంటే he is the first బస్తర్ ఏరియా నుంచి, ఆ ఏరియా నుంచి, సుక్మా బస్తర్ ఏరియా నుంచి ఫస్ట్ ట్రైబల్, ఛత్తీస్గఢ్ ట్రైబల్, ఈ నక్సలైట్ మూవ్మెంట్లో ఉన్న లీడర్లు అందరూ తెలంగాణ వైపు నుంచి వచ్చిన వాళ్ళు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది.
um,
దాంట్లో మీరు సర్ప్రైజ్ అవుతారు. మీరు ఎప్పుడు అనుకుంటారు వీళ్ళందరూ ఆదివాసీలు ఉండొచ్చు, ఆదివాసీ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు కాదు. దాంట్లో ఇద్దరు బ్రాహ్మిన్స్ ఉన్నారు, ఒక రెడ్డి ఉన్నారు, సెంట్రల్ కమిటీ మెంబర్. ఇప్పుడు కాదు, నేను talking from the eighties itself.
Okay okay
అట్లాంటి పరిస్థితుల్లో క్యాస్ట్ ఫార్మేషన్ కాదు అక్కడ. అక్కడ వీళ్ళు ఒక రూత్లెస్ ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు, డెవలప్మెంట్ లేదు. ఒక క్లాస్ ఎనిమి, ఒక కాంట్రాక్టర్ లేకుంటే బిజినెస్ వాడు పెట్టుకుంటే వాడు క్లాస్ ఎనిమి అయిపోతాడు, వాడిని చంపాలి అంతే. ఎంతమంది మినిస్టర్లు చంపారు మన ఆంధ్రప్రదేశ్లో చంపారు, శ్రీపదరావు, వీళ్ళందరూ చనిపోయిన అంతే కదా.
అవును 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 చాలా మంది
ఇక్కడ పొలిటీషియన్స్ చాలా మంది చనిపోయారు. సో ఇట్లాంటి పరిస్థితి ఉమేష్ ఉమేష్ చంద్రాని ఇక్కడ చంపారు, ఉమేష్ చంద్రాని మన సిటీలో చంపారు, కేఎస్ వ్యాస్ని లాల్ బహదూర్ స్టేడియంలో చంపారు.
పోలీస్ ఆఫీసర్స్ చనిపోయారు, పొలిటీషియన్స్ చనిపోయారు, మామూలు సామాన్య ప్రజలు కూడా చాలా మంది చనిపోయారు. అవును, ఎస్ఆర్ నగర్ దగ్గర.
వీళ్ళందరూ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉండిపోయారు, చాలా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్.
అవును అవును అవును.
ఇప్పుడు ఏం చేశారంటే లాస్ట్ ఒక ఒక ఐదు సంవత్సరాల్లో యంగ్ ఐపీఎస్ ఆఫీసర్స్ని పోస్ట్ చేశారు అక్కడ. సిఆర్పిఎఫ్ కానీ, ఛత్తీస్గఢ్ పోలీస్ కానీ, మహారాష్ట్ర పోలీస్ కానీ, తెలంగాణ పోలీస్, ఆంధ్రప్రదేశ్ పోలీస్, వీళ్ళని కంప్లీట్ టార్గెట్ ఇచ్చేసారు, మీరు వీళ్ళని ఫినిష్ చేయాలి. అప్పుడే మీరు కగార్ కగార్ ఆపరేషన్ చెప్పి మాట్లాడినప్పుడు అక్కడి నుంచి మొదలవుతుంది అది. So they were given a very clear target, మీరు ఫినిష్ చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో, మార్చ్ తర్వాత వీళ్ళు ఉండకూడదు.
సో మావోయిస్టు రహిత భారత్ నిర్మిద్దామని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది, అనౌన్స్ కూడా చేస్తుంది. మనం చూడబోతున్నామంటారా?
ఎస్, ఎందుకంటే ఒకవైపు డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్, మాట్లాడడం ఒకటి, స్పీచ్లు ఇవ్వడం ఒకటి, డెడ్ లైన్ ఇవ్వడం ఒకటి, కానీ డెవలప్మెంట్ జరగాలి. అక్కడ వాళ్ళు స్కూల్ కనిపించాలి, వాళ్ళకు ఫస్ట్ టీవీ సెట్ తీసుకెళ్లారంట బస్తర్కి మొన్న. ఫస్ట్ టైం వాళ్ళు టీవీ చూస్తున్నారు, టీవీ అంటే ఏంటనేది అది కూడా చూడలేదు,
అది రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్లో ఇప్పుడు బాబా.
ఆలోచించి ఎప్పుడు అది డెవలప్మెంట్. కుట్టు మిషన్లు ఇస్తే వాళ్ళకు చిన్న కోఆపరేటివ్ సొసైటీ పెట్టుకుని వాళ్ళు నడిపించుకుంటారు.
సో మీరు ఇందాక అన్నారు మనమే మిస్టేక్ చేస్తాము అని, నిజంగానే నిజంగానే ప్రభుత్వాలు మిస్టేక్ చేయడం వల్ల.
చాలా కరెక్ట్. ఇనీషియల్స్లో సిక్స్ సెవెంటీస్ నుంచి ఎయిటీస్ నుంచి స్పెషలీ డెవలప్మెంట్ లేని దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు నక్సలైట్స్. గవర్నమెంట్ మీకోసం లేరు, మేమున్నా మీకోసం అని చెప్పి. అది
సో వాళ్ళకి గవర్నమెంట్ పథకాలు అందవు, వాళ్ళకి వాటర్, పవర్ సప్లై ఇవేం ఉండవు అంటారు అందరికి.
ఏముండ అంటే వీళ్ళు అక్కడ వెళ్ళడానికి భయపడతారు. ఎవడు వెళ్ళడు, ఒక కాంట్రాక్టర్ వెళ్ళాడు అక్కడికి, ఒక గవర్నమెంట్ ఆఫీషియల్ వెళ్ళాడు, చంపేస్తారు అంతే నక్సలైట్లు. వాళ్ళ పట్టుండే వాళ్ళ మీద విలేజెస్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుండే. ఇప్పుడు ఈ హిద్మాని చంపిన హిద్మా సెంట్రల్ కమిటీ మెంబర్, దాని తర్వాత ప్లటూన్ కమిటీలో కూడా ఉండి, దాని దాని తర్వాత సెంట్రల్ కమిటీ ప్రమోషన్ వచ్చింది. అంటే యంగ్ ఏజ్, చాలా యంగ్ ఏజ్, is youngest, ఈ టాప్ లీడర్లో యంగెస్ట్ అనమాట, యాభై సంవత్సరాలు కూడా లేడు.
maoist.
ఆయన చుట్టూ మూడు రింగ్స్ ఉంటుంది ప్రొటెక్షన్ కోసం. మనం మోదీ గారు వెళ్తున్నప్పుడు చూస్తుంటాం కదా, ఎస్పీజీ ఎట్లా ఉంటుంది, దానికన్నా స్ట్రాంగ్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే వీళ్ళు అడవిలో ఉంటారు. వీళ్ళు ఫస్ట్ వింగ్ అవుటర్ రింగ్లోనే చాలా మంది లో లెవెల్ చిన్న తుపాకీలు పట్టుకుని కొంతమంది ఉంటారు, త్రీ not three లాంటిది, వాళ్ళ అవుటర్ రింగ్లో ఉంటారు. అక్కడి నుంచి రెండు కిలోమీటర్ వస్తే నెక్స్ట్ ఇంకో రింగ్ ఉంటుంది, అక్కడ ఒక యాభై మంది ఉంటారు. ఇక్కడ అవుటర్ ఏమో రెండు వందల మంది ఉంటారు. దాని తర్వాత లోపల ఇంకొక వింగ్ ఉంటుంది, అక్కడ ఒక నలభై మంది ఆయన ప్రొటెక్ట్ చేస్తున్నారు.
హిడ్మా ఏం చదువుకున్నాడండి?
ఏం లేదు, he was not educated at all. I think tenth కూడా పాస్ కాలేదు ఆయన.
సో బట్ చాలా రూట్లెస్ ఉండే, ప్లానింగ్లో వాజ్ వెరీ గుడ్. ఆ డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు చంపిన దాంట్లో అప్పుడే అర్థమైంది గవర్నమెంట్కి that this guy is very ruthless.
Okay.
ప్లానింగ్లో టాప్ మోస్ట్ ఎక్స్పర్ట్ ఉండే, స్ట్రాటజీలో చాలా బాగా పనిచేస్తారు. సో that is why ఆయనకు ప్రమోషన్ వచ్చింది, లేకుంటే చిన్న లోవర్ లెవెల్ నుంచి జాయిన్ అయ్యిండు. సో ఆ ప్లానింగ్లో కానీ లాస్ట్ చంపినప్పుడు ఆయన భార్య ఇంకా నలుగురే ఉన్నారు తోడు.
ఓకే.
అక్కడే డౌట్ వస్తుంది, ఈ సెంట్రల్ కమిటీ మెంబర్ని నలుగురు చూసుకొని తిరుగుతున్నాడా అని. మినిమం ఒక యాభై మంది ఉంటారు ప్రొటెక్షన్ కోసం, ఎక్కడ పోయారు మిగతా వాళ్ళు?
అవునవును.
అదే రోజు సాయంత్రం ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్లో విజయవాడ వైపు ముప్పై ఎనిమిది మంది నక్సలైట్ సరెండర్ చేశారని ఒక న్యూస్ వచ్చింది. So you can put connect the dots అంటాం మన ఇంగ్లీష్లో.
ఎస్, ఎగ్జాక్ట్లీ, అర్థమవుతుంది కనెక్ట్ చేస్తుంటే.
వీళ్ళే అక్కడ ఉన్నారు. అదే మళ్ళీ నిన్న మళ్ళీ ఇంకో ఎన్కౌంటర్లో చాలా మంది చనిపోయారు, మళ్ళీ ఇవాళ సరెండర్ అయ్యారంటున్నారు. ఇది నడుస్తూనే ఉంటుంది. ఇది ఇంకా ఒక రెండు మూడు నెలల్లో I think that top leadership కొంత వైపౌట్ అయిపోతే బాటమ్ లీడర్షిప్ అందరు పారిపోతున్నారు. బాటంలో ఉన్న వాళ్ళు అందరూ సరెండర్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏది రాగానే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, వెళ్ళి నువ్వు పండుగ చేసుకో దీంతో అని చెప్పేసి. సో వాళ్ళు వాళ్ళ లైఫ్ గడుపుకుంటున్నారు దాంతో అనమాట, ఒక ఫ్రెష్ స్టార్ట్ లాగా.
అవును,
చాలా మంది సరెండర్డ్ నక్సలైట్స్ దగ్గర మీరు మాట్లాడు
ప్రాణ భయం ఉండదు, ఎవరు ఎప్పుడు అటాక్ చేస్తారో భయపడాల్సిన అవసరం లేదు, జనజీవన స్రవంతిలో కలిసిపోతే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఆబ్వియస్లీ కలిసిపోతూ ఉంటారు.
అది చాలా చాలా మంది అంటున్నారు సరెండర్ చేసిన వాళ్ళు, మా తుపాకీ మేము పక్కన పెట్టాం కానీ మా ఫిలాసఫీ ఇప్పుడు కూడా మా దగ్గర ఉందంటున్నారు.
ఏం చేసుకుంటారు
ఫిలాసఫీ ఏంటంటే వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళ దాని గురించే మాట్లాడుతున్నారు, సొసైటీలో అది ఉండకూడదు, ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు.
అది ఇప్పుడు గవర్నమెంట్ చేస్తాను అంటుంది కాబట్టి ఛాన్స్ ఇవ్వాలి.
అదే మీరు నల్లమల వైపు వెళ్ళండి, నల్లమలలో చెంచూస్ ఉంటారు, ట్రైబ్స్. వాళ్ళని ఇనిషియల్ డేస్లో చాలా వాడుకున్నారు నక్సలైట్స్. తర్వాత ఏం చేశారు, వాళ్ళకున్న వాళ్ళకి ఇంట్లో తెచ్చి బియ్యం తెచ్చిస్తారు, పప్పు బియ్యం బెల్లం ఏం కావాలంటే తెచ్చిస్తారు, చింతపండు అన్నీ వాళ్ళు వండుకుంటారు ఫారెస్ట్ లోపల, వాళ్ళ తండాలు ఉంటాయి.
అవును అవును.
దాన్ని ఏం చేస్తారు, దాని తర్వాత వీళ్ళకి గుడంబ తాగడం చాలా పెద్ద ప్రాబ్లం ఉండే, నలభై నలభై ఐదు దాకా చనిపోతుండే వీళ్ళు చాలా మంది దీంట్లో చెంచు ట్రైబ్. తో ఏం చేశారు, నేను వాళ్ళతో I work there in that area, దానికోసం నాకు తెలుసు.
ఓకే.
వాళ్ళు ఏం చేశారు, వాచర్గా వాడుకున్నారు. అంటే ఫారెస్ట్ లోపల ట్రెక్కింగ్ చేస్తారు ఈ టైగర్స్ చూసుకోవడానికి, ఎక్కడ టైగర్లు ఉంటాయి అదే చూసుకోవడానికి.
అవును అవును.
పెద్ద టైగర్ రిజర్వ్, ఏడు డిస్ట్రిక్ట్స్ ఉంటాయి అది నల్లమల ఫారెస్ట్ రిజర్వ్. అక్కడ వాచర్గా వాడుకున్నారు ఫారెస్ట్ గార్డ్స్. పదివేల పన్నెండు వేల రూపాయలు జీతం ఇస్తారు, తిండి ఇస్తారు, ఒక ప్లేస్లో ఉంటారు, రాత్రిపూట తిరుగుతారు వీళ్ళు. వాళ్ళకి ఫారెస్ట్ అంటే చాలా బాగా తెలుసు వాళ్ళకి, చెంచూస్కి.
అవును అవును.
వాళ్ళు వాడుకున్నారు. సో వాళ్ళ చెడ్డ దాన్ని పోయింది, హ్యాబిట్స్ అన్ని పోయినాయి. దాని తర్వాత ఒక చిన్న జీతం వస్తుంది వాళ్ళకి, ఎట్లా దాంట్లో బతుకుతారు, ఇంట్లో ఫుడ్ వస్తుంది, ప్రాబ్లం లేదు. దాని తర్వాత ఈవెన్ ఫారెస్ట్లో వెళ్ళి మీరు గమ్ కలెక్ట్ చేయడం కానీ హనీ కలెక్ట్ చేయడం కానీ అన్ని సబ్బులు తయారు చేసి మీరు అక్కడ సున్నిపెంట కానీ కొంచెం ముందుకెళ్తే ఒక షాప్ కూడా ఉంది అక్కడ, గిరిజన్ కార్పొరేషన్ ఒక షాప్. ఒక అప్పుడు నేను పది సంవత్సరాల ముందు మాట్లాడి, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుందేమో.
ఇంకా ఎక్కువ ఉండుంటాయి.
అక్కడ దాన్ని అమ్ముతున్నారు, అక్కడ వచ్చిన టూరిస్టులు కొనుక్కుంటున్నారు, వాళ్ళు సోప్ నట్స్ కొనుక్కుంటారు, వాళ్ళు హనీ కొనుక్కుంటారు, సోప్ సబ్బు కొనుక్కుంటారు.
అవును.
ఒక ఉపాధి ఇవ్వాలండి వాళ్ళకి. ఉపాధి ఇస్తే వాళ్ళు మీతో ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. దాని తర్వాత ఆర్చరీ కాంపిటీషన్ పెట్టి చాలా మంచి ఆర్చరీ చేస్తారు వాళ్ళు. కొంతమంది నేషనల్ లెవెల్ సెలెక్ట్ అయ్యారు వాళ్ళు.
సూపర్ సూపర్
అట్లాంటి డెవలప్మెంట్ తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడి నుంచి నక్సలిజం మొత్తం ఇదే డెవలప్మెంట్ మీరు ఛత్తీస్గఢ్ తీసుకురావాల్సి వచ్చింది. ముందు చేస్తే తప్పులు చేశాం, కానీ దాన్ని రిపీట్ చేయకుండా డెవలప్మెంట్ తీసుకొస్తే నక్సలిజం అనే ఒక కాన్సెప్టే పోతుంది మొత్తం.
సూపర్.
అదే ఇప్పుడు జరుగుతుంది.
Super, thank you very much అండి, చాలా చక్కగా చెప్పారు.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.